ఛానలుకి స్వాగతం. ఆగస్టు నెలలో మిథున రాశి వారికి ఎవరు అడ్డుపడినా సరే ఈ మూడు పెద్ద సంఘటనలు ఖచ్చితంగా జరుగుతాయి. ఎవరూ ఊహించి ఉండరు, అటువంటి సంఘటనలు వీరి జీవితంలో జరగబోతున్నాయి. అయితే కన్యా రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఆగస్టు మాసంలో ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా గ్రహస్థితి ఏ విధంగా కనిపిస్తుంది, వారి జీవితంలో జరగబోయేటటువంటి ఆ మూడు అతిపెద్ద సంఘటనలు ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. మిథున రాశి అనేది రాశి చక్రంలోని మూడవ రాశి. మృగశిర నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల కింద జన్మించిన వారు మిథున రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి బుధుడు. గ్రహస్థితి కనుక ఓసారి చూసినట్లయితే మీ రాశికి మూడవ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు ఆగస్టు పదహారున రెండవ ఇల్లైన కర్కాటక రాశి నుండి మూడవ ఇల్లైన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే నాలుగవ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఆగస్టు ఇరవై రెండున వక్రగతుడై ఒకటవ ఇల్లైన మేషరాశి నుండి రెండవ ఇల్లైన వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే ఐదవ మరియు పన్నెండవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు ఆగస్టు ఇరవై ఐదున మూడవ ఇల్లైన సింహరాశి నుండి నాలుగవ ఇల్లైన కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే మీ రాశికి ఆరవ మరియు పదకొండవ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఆగస్టు ఇరవై ఆరున పన్నెండవ ఇల్లైన వృషభ రాశి నుండి ఒకటవ ఇల్లైన మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే ఈ నెలలో గురువు వృషభ రాశిలో, శని కుంభరాశిలో, రాహువు మీనరాశిలో మరియు కేతువు కన్యారాశిలో సంచారం చేస్తారు. ఈ యొక్క గ్రహస్థితి అనేది మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చూస్తే కనుక ముఖ్యంగా మూడు అతిపెద్ద సంఘటనలు మీ జీవితంలో జరగబోతున్నాయి. అయితే కొన్ని అనుకూలమైన, కొన్ని ప్రతికూలమైన అంశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వైవాహిక జీవితంలో ఉన్నటువంటి సమస్యలైతే తొలగిపోతాయి. చాలా కాలంగా విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారి మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కారం అవుతాయి. ఖచ్చితంగా మనస్సు విప్పి మాట్లాడుకొని వారి యొక్క బంధాన్ని తిరిగి పునరుద్ధరించుకోవాలి అనే ఒక చక్కటి నిర్ణయాన్ని అయితే వారు తీసుకోబోతున్నారు. ఈ విధంగా వైవాహిక జీవితంలో ఉన్నటువంటి గొడవలకి, సమస్యలకి చక్కటి పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే భార్యాభర్తల మధ్య ప్రేమ బంధం మరింత బలపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మిథున రాశికి చెందిన వారు ఎవరైతే విదేశీయానానికి సంబంధించి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో కనుక ఉన్నట్లయితే ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలైతే ఫలించబోతున్నాయి. అంతకుముందు మీకు ఎటువంటి ఆటంకాలైతే వస్తూ ఉన్నాయో ఆ ఆటంకాలు అన్నీ కూడా దూరం కాబోతున్నాయి. మీరు విదేశాలకు వెళ్ళటానికి లైన్ క్లియర్ అవుతుంది. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. అలాగే డబ్బు సమకూరుతుంది. సన్నిహితుల నుండి, స్నేహితుల నుండి మీకు ఊహించని విధంగా సపోర్ట్ అనేది కూడా లభించబోతుంది. ఎన్నో ఏళ్ల మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరబోతుంది. ఈ విధంగా మిథున రాశి వారి యొక్క జీవితంలో ఊహించని ఒక అతిపెద్ద సంఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మరొక సంఘటన గనక చూసినట్లయితే ముఖ్యంగా మిథున రాశికి చెందిన జాతకులు ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉండి వారి పెద్దలను ఒప్పించడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో మీ యొక్క పెద్దల నుండి ఆమోదం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఇరు కుటుంబ సభ్యులు కూడా మీ యొక్క ప్రేమను అర్థం చేసుకుని పెళ్లికి ఆమోదమైతే తెలుపబోతున్నారు. ఇది మీరు ఊహించని ఒక సంఘటన. ఇది మీకు మీ యొక్క ప్రేమ భాగస్వామికి చాలా శుభకరమైనటువంటి ఫలితమనే చెప్పుకోవాలి. మీరు చాలా సంతోషంగా సమయాన్నైతే గడపబోతున్నారు. ఈ విధంగా ఆగస్టు నెలలో మిథున రాశి వారికి మూడు అతిపెద్ద సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. శివారాధన మీకు మేలు చేస్తుంది. వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.